సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మాత్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు, మా అందరికీ అత్యంత ఇష్టడైనటువంటి శ్రీ శ్రీహరి గారికి, మరో శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, నాగరాజ్ గౌడ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర కాంగ్రెస్ పెద్దలందరికీ, లక్ష్మారెడ్డి గారికి, తదితర నాయకులందరికీ, మరీ ముఖ్యంగా మా అందరినీ సంగంబండ మారుమూల ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతానికి మీ అందరితో మాట్లాడించడానికి, కలవటానికి, మాట్లాడి ఇక్కడికి తీసుకొని వచ్చినటువంటి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మిత్రులు డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారికి అశేషంగా ఈ ఎండను సైతం లెక్క చేయకుండా తరలి వచ్చిన మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, makthal శాసనసభ నియోజకవర్గం అత్యంత వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం. ఇటువంటి వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని ఆనాటి మన అందరి ప్రియతమ నాయకుడు, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఈ సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని ఇక్కడ కట్టి ఈ ప్రాంత ప్రజానికానికి దాదాపు డెబ్బై వేల ఎకరాలకి నీళ్లు అందించాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని ఈరోజు చూస్తూ ఉంటే నిజంగా ఎంతో ముందు చూపుతో ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం పెద్ద ఎత్తున చేసినటువంటి జలయజ్ఞ ప్రాజెక్టులో ఈరోజు నీళ్లు పారుతూ ఉన్నటువంటి ఆనందాన్ని మీ అందరితో పంచుకోకుండా ఉండలేకపోతా ఉన్నాం.
ఇటువంటి సంగంబండ ప్రాజెక్టుకి సంబంధించి లోయర్ లెఫ్ట్ కెనాల్కి సంబంధించి బండ పగలగొడితే దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు పారటానికి అవకాశం ఉండి కూడా కింద కాలవంతా పూర్తయింది. గ్రామీణ ప్రాంత ప్రజానికం నీళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, పంటలు పండించుకోవటానికి భూములు ఎదురు చూస్తూ ఉన్నాయి, పైన నీళ్లున్నాయి. కానీ మధ్యలో ఉన్నటువంటి చిన్న బండను పగలగొట్టడానికి దాదాపు ఒక దశాబ్ద కాలం ఈ ప్రాంతంలో పాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ పట్టించుకోకుండా వదిలేయటం వల్ల గత పది సంవత్సరాలుగా ఇరవై ఐదు వేల ఎకరాలు పండాల్సిన పంట భూములు పండకుండా ఎండిపోయి ఉన్నటువంటి ప్రదేశాన్ని చూస్తూ ఉంటే నిజంగా కడుపు తరక్కపోతా ఉంది. ఈరోజు వంశీచంద్ రెడ్డి గారు, అట్లాగే శ్రీహరి గారు ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసి నీటిపారుదల శాఖ మంత్రుల దృష్టికి తీసుకొని వచ్చి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వచ్చి, వీళ్ళందరూ కలిసి సంగం బండ సంబంధించినటువంటి చిన్న కార్యక్రమం ఒక పన్నెండు కోట్లు రిలీజ్ చేస్తే ఆ బండ పగలగొడితే ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్ళు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ సంబంధించిన పన్నెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేయమని వారందరూ చెప్పిన మీదట ఈరోజు పన్నెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఈరోజు మీ అందరి ముందుకు వచ్చి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. మిత్రులారా, పన్నెండు కోట్లు ఇవ్వటం కంటే కూడా రేపొద్దున ఈ బండ పగిలి ఆ బండ పగిలిన ప్రాంతం నుంచి, ఈ రిజర్వాయర్ నుంచి నీళ్లు గలగల ఇక్కడి నుంచి పారుతూ కింద పంట పొలాలకు పారుతూ ఉంటే ఆ చూసే ఆనందం అంతకంటే కావాల్సింది ఏమీ లేదని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు శ్రీహరి గారు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం నుంచి అనేక దశాబ్దాల కాంగ్రెస్ నాయకుడిగా పనిచేస్తూ శాసనసభ్యుడు కావాలని, మీకు సేవ చేయాలని ఎదురు చూసి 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 ఈరోజు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో శాసనసభ్యుడు అయ్యాడు. అయిన నాటి నుంచి ఏ ఒక్కరోజు కూడా వృధా కాకుండా ప్రతిరోజు అటు ముఖ్యమంత్రి గారినో, లేకపోతే నన్నో, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారినో, లేకపోతే మిగతా మంత్రుల్లో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి makthal శాసనసభకి నిధులు కావాలని అడుగుతూనే ఉన్నాడు. అడగటమే కాదు, అవి ఇచ్చేంత వరకు కూడా ఆయన చెప్పటమే కాదు, ఇక్కడ నుంచి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి వంశీచంద్ రెడ్డి గారితో కూడా మాట్లాడి ఇద్దరు కలిసి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొని వచ్చి వెనకబడినటువంటి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని వాళ్ళంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారిద్దరూ చేసేటువంటి ప్రయత్నానికి యావత్ ఈరోజు ఇందిరమ్మ రాజ్యం రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం.
మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి వంశీచందర్ రెడ్డి గారు నాకు సుదీర్ఘకాలంగా తెలుసు. విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తూ పనిచేసినటువంటి నాయకుడు. చిన్న వయసులోనే శాసనసభ్యుడు అయిన తర్వాత అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి దగ్గర నుంచి మొదలు పెడితే మనందరి ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారికి కానీ, సోనియా గాంధీ గారికి కానీ, మల్లికార్జున్ ఖర్గే గారికి కానీ దేశ వ్యవహారాల్లో కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాల్లో వారికి అండదండగా ఉంటూ నిత్యం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు వంశీచందర్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి నాయకుడు ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆయన్ని ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అలా ప్రకటించిన అభ్యర్థి అతను గెలవకముందే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇన్ని వందల కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి నిధులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రేపు గెలిచిన తర్వాత నేను అనుకుంటూ ఉన్నాను, బహుశా ఏ పార్లమెంటు సభ్యుడు కూడా పని చేయనంత గొప్పగా నిత్యం ప్రజలతో మమేకమై ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తాడని నేను నాకు నిజంగా నమ్మకం ఉంది. ఇలా వెనుకబడినటువంటి ప్రాంతానికి కావలసినటువంటి నాయకుడు డాక్టర్ వంశీచందర్ రెడ్డి గారు. మనసున్నటువంటి నాయకుడు, ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకున్నటువంటి నాయకుడు, నీళ్లు పారించాలని తపించేటువంటి నాయకుడు, పరిశ్రమలు రావాలని ఆలోచించే నాయకుడు, విద్యార్థులు బాగా చదువుకోవాలని కోరుకున్న నాయకుడు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ప్రణాళికలు రచించేటువంటి చదువుకున్నటువంటి వ్యక్తి డాక్టర్ వంశీచందర్ రెడ్డి. అటువంటి వంశీచందర్ రెడ్డి నిజంగా ఈ ప్రాంతం నుంచి పార్లమెంటు సభ్యుడైతే ఈ ప్రాంతానికి తిరుగు ఉండదని చెప్పటానికి ఇంతకంటే ఉదాహరణ ఏం అవసరం లేదని నేను భావిస్తా ఉన్నాను. మిత్రులారా, ఆలోచించే ఈనాడు మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం పదేళ్ల పాటు టీఆర్ఎస్ పార్టీ పాలన చేసింది. ఒక్కసారి మనసు పెట్టి ఆవేశాలు పోకుండా, భావోద్రేకాలు గురి కాకుండా నెమ్మదిగా మనసు పెట్టి ఆలోచించండి. పదేళ్లు మనం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకుంది నీళ్ల కోసమే, పదేళ్లు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకుంది ఉద్యోగాల కోసమే, పదేళ్లు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది కేవలం పేదల ఇళ్ల కోసమే, పదేళ్లు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకుంది సర్వతోముఖ అభివృద్ధి కోసమే. కానీ పదేళ్లు పాలన అయితే జరిగింది, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయితే అయినాయి, ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు కూడా అయింది. కానీ ఏ పేదవాళ్ళకి ఇల్లు రాలేదు, ఏ చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు రాలేదు.
ఏ ప్రాంతంలో కూడా నీళ్లు పారలేదు. ఇటు కృష్ణానది నుంచి మొదలు పెడితే గోదావరి నది వరకు ఈ రెండు నదుల మధ్యలో ఉన్నటువంటి డక్కన పీఠభూమిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి కరెక్ట్గా అర్థం చేసుకున్న నాయకుడు ఈరోజు జలవనరుల మంత్రిగా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. నాకు తెలుసు, చాలా స్పష్టత ఉంది. అనేక సంవత్సరాలు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేయటమే కాదు, సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు ఆ నదిలో ఈ నదిలో ఉపనదుల్లో పారుతున్నటువంటి నీళ్లను అర్థం చేసుకుని ఆ పారే నదుల్ని దారి మళ్ళించి పంట పొలాలకి నీళ్లు ఇవ్వగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆలోచన కలిగినటువంటి నాయకుడు ఈరోజు జలవనరుల మంత్రిగా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావటం నిజంగా ఇటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలైన జిల్లాలకి పెద్ద ఎత్తున మేలు జరుగుతుందని నేను స్పష్టంగా నమ్ముతా ఉన్నాను. అందుకే ఈరోజు ఇక్కడ వంశీచంద్ రెడ్డి గారు కానీ, లేకపోతే మన శ్రీహరి గారు కానీ, సంగం బండి అయ్యా మాకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర బండ ఆగిపోయింది, బండ పగలగొట్టాలి, నీళ్లు రావాలంటే వెంటనే స్పందించి అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా హుటాహుటిన గాలి మోటార్ వేసుకొని ఇక్కడ దిగి ఇక్కడ సంగం బండ కావాల్సిన నిధులు ఇచ్చి కార్యక్రమం చేయకుండా చేయటమే కాకుండా భవిష్యత్తులో కూడా ఆ నది ఈ నదికి సంబంధించిన నీళ్లని పారిచి చివరికి పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన నీళ్లను కూడా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కూడా కట్టించి ఈ ప్రాంతాన్ని సస్య సస్యశ్యామలం చేసే కార్యక్రమంలో భాగంగా ఆయన ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున మీకు తెలియదు కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, పాలమూరు రంగారెడ్డి సంబంధించినటువంటి ప్రాంతాన్ని సమర్థంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి, మహబూబ్నగర్ జిల్లా సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి. రావటం రావటమే జూరాల నుంచి మీకు makthal, Narayanpet, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలతో ఇక్కడ ఫౌండేషన్ వేసి కృష్ణానది నీళ్ళని ఈ ప్రాంతానికి మరలించడానికి, పంట పొలాలు పండించడానికి కార్యక్రమం చేసిన సంగతి కూడా మీకు తెలియదు కాదు. మిత్రులారా, కేవలం మనం పాలన చేసి ప్రజల దగ్గరకు వచ్చి ఉపన్యాసాలు చెప్పడమే కాదు, ప్రజాపాలన అందించాలి, ప్రజలకి నీళ్లు అందించాలనేటువంటి కార్యక్రమం, ఇళ్ళు అందించాలనేటువంటి కార్యక్రమంలో నిన్నటికి నిన్న మీ అందరికీ తెలిసిందే, భద్రాచలంలో ప్రతి పేద ఇంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవటానికి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా మనం ఈ లాంఛనంగా ప్రారంభించు చేసుకున్నాం. మీ అందరికీ తెలిసిందే మరొక కార్యక్రమం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగిన పేదవాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చుకునే కార్యక్రమంలో భాగంగా వైట్ రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్లు వచ్చేటువంటి ప్రతి ఇంటికి బిల్లు లేకుండా జీరో బిల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మార్చి నెల నుంచి మొదలుపెట్టాం. ఎవరికైనా పొరపాటున ఆ కార్యక్రమంలో ప్రజాపాలనలో కార్యక్రమంలో భాగంగా గ్రామ సభల్లో మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లో మీ మీటర్ సర్వీస్ కనెక్షన్ సంబంధించిన నెంబర్ కానీ రేషన్ కార్డు సంబంధించిన నెంబర్ కానీ తప్పుగా మీరు ఏమైనా నమోదు చేసి ఉంటే వాళ్ళది లిస్టులో రాకపోతే కూడా మళ్ళీ చాలా స్పష్టంగా చెప్పాం, రెండు వందల యూనిట్ లోపల మీకు బిల్లు వస్తూ ఉంటే ఆ లిస్టులో జీరో బిల్లు రాకపోయినా మీరెవరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదని చాలా స్పష్టంగా ఇచ్చాం. వెళ్ళండి, మీ దగ్గర ఉన్న మండల డెవలప్మెంట్ ఆఫీస్లో ప్రజాపాలన సంబంధించిన ఒక అధికారిని నియమించి రోజువారీ ఎవరు వచ్చినా అప్లికేషన్ తీసుకొని దాన్ని రెండు వందల లోపల ఉంటే ఆ లిస్టులో ఎంట్రీ చేయమని చెప్పాం. మీరు నేరుగా మండల డెవలప్మెంట్ ఆఫీస్కి వెళ్ళండి, మీ సంబంధించిన సమాచారాన్ని వారికి ఇవ్వండి, వెంటనే మీ పేరు అందులో అప్లోడ్ అవుతుంది, మీకు కూడా జీరో బిల్లు వస్తుందని కూడా మీ అందరికీ సవినయంగానే మనవి చేస్తూ ఉన్నాను. రెండు వందల యూనిట్ లోపల ఉండి తెల్ల రేషన్ కార్డు ఉండి మీకు జీరో బిల్లు రాకపోయినా మీరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఏ అధికారి వచ్చి కూడా మిమ్మల్ని బిల్లు కట్టమని అడిగే పరిస్థితి కూడా లేకుండా మేము చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చామని కూడా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు పట్టుమని తొంభై రోజులు కూడా పూర్తి కాకుండానే వీటన్నిటిని మొదలుపెట్టి ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం చేశాం. అంటే చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్పుదాం. బస్సులో మహిళలందరికీ ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని ప్రకటించాం, వెంటనే అమలు చేశాం. కొన్ని కోట్ల సార్లు ఈరోజు రాష్ట్రంలో మహిళలు ఫ్రీగా బస్సులో తిరుగుతూ ఉన్నారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం, మొదలు పెట్టాం, ఇస్తా ఉన్నాం. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, మొదలు పెట్టాం, ఇవ్వబోతా ఉన్నాం. కరెంటు ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని చెప్పాం, ఇస్తా ఉన్నాం. పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ వాడుకునేటట్టుగా చేస్తామని చెప్పాం, చేస్తా ఉన్నాం. రేపు పొద్దున ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కూడా ఈరోజు మీరు ఇచ్చిన ప్రతి సమస్యని రాసుకొని వెళ్తా ఉన్నాం, వాటన్నిటిని కూడా అమలు చేస్తాం. మీరందరూ కూడా పెద్ద మనసుతో నిన్న శాసనసభ ఎన్నికల్లో ఏ రకంగా అయితే శ్రీహరి గారిని గెలిపించి ఆశీర్వదించి పంపించి ఈరోజు సమస్యల పరిష్కారం చేపించుకుంటున్నారో, రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంశీచందర్ రెడ్డి గారిని చేయి గుర్తుపైన భారీ మెజార్టీతో మీరు గెలిపించి పంపించండి. మీకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసే బాధ్యత మేమంతా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే అట్లాగే జడ్పీ చైర్మన్ వనజ ఆంజనేయులు గారు రైతు బంధు సంబంధించి కొన్ని అంశాలు నా దృష్టికి కూడా తీసుకొని వచ్చారు మన శ్రీహరి గారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను మిత్రులారా, రైతులందరికీ మేము ఏ రైతు భరోసా కార్యక్రమం చెప్పామో తూచా తప్పకుండా అమలు చేస్తాం. ఇప్పటికే రైతు బంధు సంబంధించిన సమాచారాన్ని కూడా మీ అందరికీ ఇవ్వదలుచుకున్నాను. మేము చాలా స్పష్టంగా ముందుగా మొదటి ఒక ఎకరం నుంచి మొదలుపెట్టాం. కొండలకి, గుట్టలకి, రాళ్ళకి, రప్పలకి, రోడ్లకి, లేకపోతే వ్యవసాయం చేసేటువంటి భూములకి, భూస్వాములకి కాదు ఇవ్వాల్సింది. భూమి లేని భూమి సాగు చేసుకుంటున్నటువంటి నిరుపేద ప్రజల దగ్గర నుంచి మొదలు పెట్టాలని చెప్పి చాలా స్పష్టంగా ముందుగా ఒకట ఒక ఎకరం ఉన్నటువంటి వ్యక్తులందరికీ ఈరోజు రైతు బంధు ఇచ్చేసాం. రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి కంప్లీట్ చేశాం. మూడు ఎకరాల వరకు ఉన్న వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేశాం. ఈరోజు నాలుగు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళది కంప్లీట్ చేస్తా ఉన్నప్పుడు మొదలుపెట్టాం. కొద్ది రోజుల్లో ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ముందుగా కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే ముందుగా చెందాల్సింది ఈ చిన్న సన్న మధ్యతరగతి సంబంధించిన రైతాంగ సోదరులకి. ఆ తర్వాత మిగతా వాళ్ళకి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, శ్రీహరి గారు సమయం ఎక్కువగా లేదు, ఇంకా చాలా అంశాలు చెప్పాల్సిన ఉన్నప్పటికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకా ఐదు ప్రోగ్రాంలు చేయాలి మేము. శ్రీహరి గారు చిన్న రెండు మూడు రెండు మూడు అంశాలు నన్ను అడిగారు. సబ్ స్టేషన్ సంబంధించి thirty three by eleven K V makthallo కావాలని అడిగారు. నేను వారికి మాటిస్తా ఉన్నాను, రాష్ట్ర మంత్రికి సంబంధించిన మంత్రిగా వెంటనే వాటిని శాంక్షన్ చేస్తానని కూడా చెప్తా ఉన్నాను. అట్లాగే ఉట్నూరు మండలం పులిమామిడి దగ్గర thirty three K V station sub station కూడా కావాలని అడిగారు, దాన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్తా ఉన్నాను. అట్లాగే ఇంకొక డిగ్రీ కాలేజ్ సంబంధించి మిత్రుడు మన మధుసూదన్ రెడ్డి గారు వారు శాసనసభ నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి ఫైల్ కూడా ఆ నియోజకవర్గంలో లేదు, కావాలని అడిగారు. దాన్ని కూడా తొందరలోనే క్లియర్ చేసి వారికి కూడా వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా శుభ కార్యక్రమాన్ని,
మీరు చెప్తుంది కదా సార్, సంగమండ ఊరిని అది మేము చేయమంటారు కదా, సంగమండ ఊర్లో సబ్ స్టేషన్ పెట్టి
అలాగే అలాగే వారి వారి నియోజకవర్గంతో పాటు ఇప్పుడే మేమందరం కలిసి చూసాం, సంగంబండ రిజర్వాయర్ని ప్రత్యక్షంగా చూసాం. రిజర్వాయర్ మధ్యలో మంచి గడ్డ ఉన్నది, ఐలాండ్ లాగా. ఆ ఐలాండ్ని సంగంబండ ఒక మంచి ఎకో టూరిజం ప్రాజెక్ట్గా కూడా మార్చాలి. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి రాకపోకలు టూరిజం పేరు మీద తీసుకొని వస్తే ఇక్కడ ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వడివడిగా కొనసాగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా చేస్తా.
సారో పవర్ చేస్తామంటారు కదా సార్, మీరు దాని సారో పవర్ చేస్తాం.
చేస్తామని చెప్తూ, అట్లాగే ఇప్పుడు మేము రీహాబిలిటేషన్ కోసం నిధులు ఇస్తూ ఉన్నాం. ఎవరెవరైతే ఇళ్ళు గ్రామాలు ఖాళీ చేసి ఆ రిజర్వాయర్ ముంపు కింద గురవుతున్నటువంటి ప్రాంతాలు ఖాళీ చేసి ఉంటాయో ఆ ఖాళీ చేసినటువంటి భూముల్లో కూడా ఒట్టిగా వదిలిపెట్టకుండా సోలార్ పవర్ ప్రాజెక్ట్ కూడా అక్కడ పెడతామని చెప్పి వారు అడిగారు. పెడతామని కూడా మీ అందరికీ మాటిస్తూ మరొక్కసారి నేను మా మీ మీ గుండె చప్పుళ్ళు, మా ప్రేమ, మీ అభిమానం, మనందరి ఆత్మీయత ఆప్యాయత ఇలాగే కొనసాగాలని తప్పనిసరిగా తిరిగి మళ్ళీ ఈ సంగం బండ పగిలి నీళ్లు పారేటప్పుడు నేను శ్రీహరి గారిని కోరుతా ఉన్నాను ప్రత్యేకంగా, ఆ నీళ్లు పారిచ్చే రోజు మాత్రం తప్పనిసరిగా నన్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడ పిలిపించాలి. పిలిపించి మీ అందరితో కలిసి కూర్చొని భోంచేసే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారీ మెజార్టీతో మంచి యువ నాయకుడు ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడతాడు. ఇతన్ని వీరిని గెలిపిస్తే శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మేం చేయగలిగింది చేస్తాం. అటు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా వారు తీసుకొని వస్తారు. అంతిమంగా ఈ ప్రాంత అభివృద్ధికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పి సవినయంగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.